కథ పేరు kavalalu. ఈ కథ ఒక చెల్లెలు మనకి చెబుతుంది. డాక్టర్ పిల్లారెడ్డి గైనకాలజిస్టు. అతను ఆడవారికి వైద్యం చేసేవాడు. ఏ నమ్మకాలు లేనివాడు. అతని భార్య డాక్టర్ ఎమ్మ క్యాథలిక్కు. ఆమె మగవారికి వైద్యం అందించేది. ఈ దంపతుల దాంపత్యం విలక్షణమైనది. కథ చెబుతున్న చెల్లెలు తండ్రి డాక్టర్ పిల్లారెడ్డి మంచి స్నేహితులు. తాను అతనికి బాగా దగ్గర రక్త సంబంధీకురాలినని తెలియక అక్క ఒక యువకుని ప్రేమలో పడి తల్లిదండ్రులకు తెలియకుండా పెళ్లి చేసుకుని వస్తుంది. చెల్లెలు ఆ కథ చెబుతూ కథాంతానికి తన అక్క kavalalu కన్నదని, కవలలిద్దరూ ఆరోగ్యంగా ఉన్నారంటుంది. అక్క చేసుకున్న వివాహానికి ఆమోదం చెప్పక తప్పని పరిస్థితిలో అందరూ మౌనం పాటిస్తారు. తెలుగు కుటుంబాలలో మేనబావతోనూ మేనమామతోనూ సంబంధాలు కలుపుకుంటూ ఆడపిల్లలకు వివాహాలు చేసే ఆచారం ఒకప్పుడు బాగా ఉండేది. 5-6 తరాలు వరుసగా మేనరికాలు చేసినా కూడా పిల్లలు ఆరోగ్యంగా పుట్టిన సందర్భాలను మన తెలుగు కుటుంబాలు చూశాయి. తల్లి తండ్రి ఇద్దరి నుండి ఉత్పరివర్తనం చెందిన జన్యువులతో పిండం ఏర్పడినప్పుడు ఆ శిశువుకు జన్యుపరమైన అనారోగ్య లక్షణాలు వస్తాయి. అయితే అందుకు అవకాశం రక్త సంబంధీకులు కాని జంటలో కన్నా రక్త సంబంధీకుల జంటలో ఎక్కువ. అటువంటి పుట్టుకల సంభావ్యత అరుదైనదే అయినప్పటికీ అవకాశం లేకపోలేదు. అందుకు వివాహాలు చుట్టరికాలలో జరుపుకోవద్దని డాక్టర్లు చెబుతారు. కథ విందాం. కథ పేరు kavalalu. అక్క చెడ్డ అల్లరిబాజ. కాలేజీలో కుర్రాలని ఎగాదిగా చూసేది. వాళ్ళు వెర్రెత్తిపోయేవాళ్ళు. మా ఇంటి చుట్టూ గబ్బిలాలాగా చక్కర్లు కొట్టేవారు. మా అక్కన్నా నేనన్నా కాలేజీకి పెద్ద గ్లామరు. మేము అందమైన వాళ్ళం కాము, ఎవరికన్నా తెలివైన వాళ్ళం అంతకన్నా కాము. మేమంతా పెద్ద తరగతి సమాజంలో తిరుగుతాం. ఇంగ్లీష్ భాష ఇంగ్లీష్ వాళ్ళలాగానే మాట్లాడతాం. మా కుటుంబాల్లో ఆడామగ విజ్ఞానవంతులే, చెరి సమానులే. మా తాత బ్రహ్మ సమాజీకుడు. మా తాత బామ్మ ఓ వర్గానికి ఓ రాష్ట్రానికి చెందిన వాళ్ళు కారు. మా నాన్న గెజిటెడ్ ఆఫీసరు. మా అమ్మ ఇంగ్లీష్ పత్రికల్లో రచయిత్రి. ఆడవాళ్ల పేజీ నింపుతుంది. మా కుటుంబాలలో లేని అందాలు కనపడతాయి.
అందం స్వాభావికంగా లేకపోయినా డబ్బిచ్చి కొనుక్కుంటాం. సంస్కారము బజార్లో దొరకదు. అందం అన్ని షాపుల్లోనూ దొరుకుతుంది. సహజమైన దానికన్నా కృత్రిమమైన దానికే గ్లామరు జాస్తి. మా కాలేజీలో సన్నంగా పొడుగ్గా ఎండునక్క లాంటి అయ్యవారున్నారే, ఆయన గారు మేమంటే పడి చచ్చేవాడు. వాడికి ఆడవాళ్ళు చదువుకోవడం ఇష్టం లేదు. క్లాసులో ఆడపిల్లల మీద సిల్లి రిమార్కులు చేసేవాడు. విశ్వనాథ సత్యనారాయణ గారి ఏకలవ్యుడు. మా నాన్న పెద్ద పులి. అంచేత ఆ ఎండునక్క మేమంటే జడుపుతోనే ఉండేవాడు. ఆ మహానుభావుడికి మేమంటే విపరీతమైన మమకారం. వాణ్ణి అక్క కోతి ఆడించినట్టు ఆడించి ఆడించి మా నాన్నతో ఏదో చెప్పేసింది. మా నాన్న చండశాసనుడు, నిర్భయస్థుడు. అక్క నేను ఉండగా, మాస్టర్ గారు మీరు మా పిల్లల దగ్గర అసభ్యంగా ఉంటున్నారట, ఏం చేత అని అడిగాడు. ఎవరు చెప్పారు? నేనా అసభ్యమ్మా? అన్యాయం అంటూ మాటలకి తడువుకున్నాడు. అసభ్యం అంటే వేరే ఏమైనా ఉండాలా? మీరు మా ఇంటికి ఎందుకు వస్తున్నట్టు? మా నాన్న కోసమా, మా అమ్మ కోసమా? కాదు కదా, మరి దేనికి వస్తున్నట్టు అన్నది అక్క. బుద్ధి తక్కువే, ఇహ రానులండి అని వెళ్ళిపోయాడు. వాణ్ణి అలాగా గెంటేసింది. డాక్టర్ పిల్లారెడ్డి ఆయన పెళ్ళాం డాక్టర్ ఎమ్మ మా నాన్నకి ప్రాణ స్నేహితుడు. పిల్లారెడ్డి గారికి దేవుడి మీద నమ్మకం లేదు, ఏ నమ్మకాలు లేవు. డాక్టర్ ఎమ్మ గారు చేరస్తపు కేతలిక్కు. వాళ్ళిద్దరూ విచిత్రమైన దంపతులు. పిల్లారెడ్డి గారు గైనకాలజిస్టు, పురిటి కేసులన్నీ ఆయనే చూసేవారు. డాక్టర్ ఎమ్మ గారు మంచి వైద్యురాలు, రోగ నిదానం అద్భుతమైనది. రెడ్డి గారు ఆడ పేషెంట్లని, ఎమ్మ గారు మగ పేషెంట్లని చూసేవారు. ఆ డాక్టర్ల కొడుకు రెడ్డి బిఏ పాస్ అయి వచ్చాడు. కాబోయే ఇంజనీరు. చిన్నప్పటి నుంచి మేము ఎరిగినవాడే. అయితే వయసు వచ్చాక 5 ఏళ్ల తర్వాత వచ్చాడు. ఈ కొత్త ఇంజనీరుతో అక్క షైర్లు మొదలెట్టింది. వాళ్ళ వాటం చూస్తే చాలా దూరం పోతున్నట్టుగా కనబడిపోయింది. నాన్న మేము ఎక్కడికి వెళ్ళినా ఎవరితోటి వెళ్ళినా అభ్యంతరం పెట్టకుండా విచ్చలవిడిగా విడిచిపెట్టేవాడు. మా మంచి చెడ్డల బాధ్యత మా నెత్తి మీదే ఉండేది. అక్క దేవాంతకురాలు. మొగాళ్ళు ఆడాళ్ళ దగ్గర వెర్రివాళ్ళు. అక్క రెడ్డిని వెర్రెత్తించేసింది. అక్క నిజంగా బాగుండదు, నేను నయం. మేం బాగుండమని ముందే చెప్పాను కదా. దానికి ఒళ్ళు లేనేలేదు, పెద్ద కళ్ళు మాత్రం ఉన్నాయి. నల్లపాపల్లో కదలిక ఉంది అంతే. బిఏ పాసైంది. అమెరికా అమ్మాయిలాగా వేషానికి లోటు లేదు. ఒకనాడు అక్క ఆకాశపు రంగు చీర, ఆకాశపు రంగు బ్లౌజు సింగారించింది. చీర చుట్టూ జరీలతలు ప్రకాశిస్తున్నాయి. తల్లో ఆకాశపు రంగు వాడాంబరాలు తురిమింది. ఆకాశం రంగు కెట్స్ తొడిగింది. రెడ్డి ఇంజనీర్తో టెన్నిస్ వెళ్ళడానికి రేకట్టు తీసింది.
మా నాన్న వచ్చాడు. ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. రెడ్డితో టెన్నిస్కి అన్నది అక్క. నిజమే చెప్పింది. ఇవాళ నుంచి రెడ్డితోటి నువ్వెక్కడికి వెళ్ళకు అని చెప్పి నాన్న వెళ్ళిపోయాడు. అక్క ఏడుపు మొదలుపెట్టింది. తెల్లటి దేవకాంచనం రేఖల్లాంటి కళ్ళు ఎర్ర కలువరేకులైపోయాయి. అక్క రెడ్డికి అప్పుడే మనసులో నెమలి సింహాసనం వేసి సామ్రాజ్య పట్టాభిషేకం చేసుకుంది. దేనికి అభ్యంతరం పెట్టని నాన్న ముఖ్యమైన దానికే అడ్డు పెట్టాడు. ఆ మర్నాటి నుంచి రెడ్డి మా ఇంటికి రావడం మానేశాడు. పొగట్టా చేయగా రెడ్డి తల్లి డాక్టర్ ఎమ్మ అతన్ని మా ఇంటికి వెళ్ళొద్దని కొడుకుని నిషేధించిందట. మొత్తానికి అక్కా రెడ్డి ప్రేమించుకోవడం, పెళ్లాడడం ఉభయ కుటుంబాల్లోనూ ఇష్టం లేదు. నాన్న ఎందుకు ఆమోదించినట్టు? రెడ్డి కన్నా మంచివరుడు ఎక్కడ దొరుకుతాడు? రెడ్డి తప్పకుండా ఏ యువతి అయినా వరించతగ్గవాడు. ఇద్దరు డాక్టర్ల కొడుకు, లక్షలు గడించిన తల్లిదండ్రులు, ఇంజనీరు, బాగా సంస్కారం ఉన్నవాడు. అక్క అదృష్టానికి నాకెంతైనా ఈర్ష్యగానే ఉండేది. వారం రోజులైంది. ఒకనాడు అక్క మాయమైపోయింది. నాన్నకి ఉత్తరం రాసి పెట్టింది. నేను సరైన చోటికి సరైన స్థితిలోనే వెళుతున్నాను. నైతికమైన పొరపాట్లు చేయటం లేదు. నా కోసం వెతికి నన్ను వీధిని పెట్టకండి. ప్రమాదమైన చోటికి వెళ్ళడం లేదు. సరి అయిన పార్టీతో వెళ్తున్నాను అని రాసి పెట్టింది. ఉత్తరం ఒక్కళ్ళకి బోధపడలేదు. కొంపతీసి నక్సలైట్ అయిపోలేదు కదా, అదో అనుమానం వచ్చింది. నక్సలైట్ల కబుర్లు అక్క కొన్ని ఆడేది. నాకు నమ్మకం లేదు. సొసైటీ డిన్నర్ పార్టీలకి, డ్యాన్స్ పార్టీలకి అక్క వెళ్ళగలదు. అంతకన్నా అది వెళ్ళగలిగే పార్టీ నాకు కనపడలేదు. ఇంకెవరితో లేచిపోయి ఉంటుంది? డబ్బు చేత తక్కువ వాడు అయి ఉంటాడు. అక్క ఎంతమందినో కుర్రాలని వెర్రెత్తిస్తూ ఉంటుంది. అలాగే వెర్రెత్తిస్తూ ఎవడినో చూసి తాను వెర్రెత్తిపోయి ఉంటుంది. ఎంచేతంటే ఇంజనీర్ రెడ్డి ఊళ్ళోనే ఉన్నాడు. అక్క బాగట్ట ఆతురతతో తాను అడిగేవాడు. అక్క ఇంకెవడి మీద కన్ను వేసిందో? నాన్న ఆంక్ష పెట్టాక అక్క రెడ్డి ఊసు ఒక్కసారి ఎత్తలేదు. రెడ్డి మీద అనుమానం ఎవరికీ కలగలేదు. కానీ స్వభావం చేత రెడ్డిని కొన్నాళ్ళు ఒక ఆట ఆడించింది అంతే. నాన్న అక్క ఊసెత్తలేదు. ఏమీ జరగనట్టు మౌనంగా నిశ్చింతగా ఊరుకున్నాడు. ఏ అనుభవం అయినా మంచిదే, కానీ దానికే బుద్ధి వస్తుంది అని ఊరుకున్నాడు. అమ్మ లబోదిబో మొత్తుకుంటూనే ఉంది. రెడ్డికి ఉద్యోగం అయింది. షోలాపూర్ వెళ్ళిపోయాడు. మాకు రెడ్డికి 2 రోజుల దూరం. నాన్నకి దక్షిణాది బదిలీ అయిపోయింది. డాక్టర్ దంపతులకి రైలు మీద 2.5 రోజుల దూరం అయిపోయాం. నాన్నకి వెళ్ళడం ఇష్టం లేదు. వెళ్ళక తప్పలేదు. ప్రమోషన్ మీద వచ్చిన ట్రాన్స్ఫరు. అక్క సంగతి తెలియలేదు. ఊరు విడిచి వెళ్తూ ఉంటే అమ్మ అక్క చచ్చిపోయినట్టు ఏడ్చింది. ఆ ఊరు వెళ్ళడమే నాన్న జ్వరంతో మంచం పట్టాడు. అక్కడ డాక్టర్ల మీద నాన్నకు నమ్మకం లేదు. డాక్టర్ దంపతులకి టెలిగ్రామ్ ఇచ్చాం. డాక్టర్ అమ్మ ఒక్క మోతాదు ఇస్తే చాలు అనేవాడు నాన్న. డాక్టర్ అన్నప్పుడు డాక్టర్ అమ్మాయే, ఎందుకు వచ్చిన డాక్టర్లు అనేవాడు నాన్న. రెడ్డికి ఓ టెలిగ్రామ్ ఇవ్వండి, వాడిని చూడాలని ఉంది అన్నాడు నాన్న. ఇంజనీర్ రెడ్డికి టెలిగ్రామ్ ఇచ్చాం. అక్క కోసం ఏడవడం మొదలెట్టాడు. రోజుకి 100 సార్లు దాని పేరు అనేవాడు. వెర్రి తల్లి ఎక్కడుందో అంటూనే ఉండేవాడు. నాన్న జ్వరం ప్రమాద స్థితికి వచ్చింది. బతుకు మీద ఆశ వదులుకున్నాడు. నేను బతుకుండగా ఎవరూ రారు అనేవాడు. రాత్రి పగలు నన్ను దగ్గర కూర్చోబెట్టుకునేవాడు. నీకు చెప్పాలమ్మా, చెప్పాలి, చెప్తాలే అనేవాడు. చెప్తానంటావు, చెప్పు చెప్పు నాన్న అని ఎన్నిసార్లు అడిగినా చెప్తానంటూ ఉండడం, చెప్పకపోవడం. నేను ఒక్కరిని ఉండగా నాన్న చెప్పాడు. నేను చెప్తే నీకే చెప్పాలి, చిన్నపిల్లవి, కూతురివి, అమ్మకు చెప్పేది కాదు, నీకు చెప్పేది కాదనుకో, ఇంకెవరికి చెప్పడం, నువ్వే ఉన్నావు, విధి లేక చెప్తున్నాను. నేను చాలా స్వేచ్ఛాజీవిని. మీ అమ్మని పెళ్ళాడాకే నాకు డాక్టర్ అమ్మకి సంబంధం ఏర్పడ్డాది. డాక్టర్ అమ్మ గర్భవతి అయిపోయింది. ఎంత చిక్కు వచ్చిందో చూసావా? డాక్టర్ పిల్లారెడ్డి నాకు అప్పటికే బాగా స్నేహితుడు. వాడితో చెప్పాను, ఈ అసాధ్యానికి నువ్వే తగినవాడివి అన్నాను. వాడు డాక్టర్ ఎమ్మని పెళ్ళాడుతానన్నాడు. పెళ్ళాడాడు, పురుడు పోశాడు, రెడ్డి పుట్టాడు. మీరు మీ అమ్మకి పుట్టారు, రెడ్డి అమ్మకి పుట్టాడు. అక్క వస్తే చెప్పమ్మా చెప్పు అని వలవల ఏడ్చాడు. డాక్టర్ దంపతులు వచ్చారు. డాక్టర్ ఎమ్మ మందులిచ్చింది. మంచం దగ్గర కూర్చుని సేవ చేసింది. డాక్టర్ ఎమ్మ చేతులలోనే నాన్న ప్రాణాలు విడిచిపెట్టాడు. దౌర్భాగ్యురాలు, అక్క ఎక్కడుందో. నాన్న చనిపోయిన మర్నాడు షోలాపూర్ నుంచి రెడ్డి వచ్చాడు. రెడ్డి వెనకాతల అక్క ఉంది. ఇంటిల్లిపాది ఏడుపులు మొరలు, వాటి మధ్య అక్క వచ్చిందని సంతోషం. వాళ్ళిద్దరూ రావడం ఆశ్చర్యంగానే ఉంది. మీ ఇద్దరూ ఎలాగొచ్చారు అని అడిగాడు డాక్టర్ రెడ్డి గారు. మేము షోలాపూర్లో పెళ్లి చేసుకున్నాం. ముందు అది వెళ్ళింది, తర్వాత నేను వెళ్ళాను అన్నాడు రెడ్డి. డాక్టర్ అమ్మ మొహం కత్తితో కోస్తే రక్తం లేదు. నేను పచ్చగా అయిపోయాను. మాతో చెప్తే వద్దంటామా కాదంటామా? దౌర్భాగ్యుడు, ముందు చెప్తే స్నేహితులు బతికుండగా వైభవంగా పెళ్లి జరుగుండును అంటూ పిల్లారెడ్డి గారు ఏడ్చారు. నేను వద్దన్నా నా మాట విన్నారు కాదు, ఏడ్చింది డాక్టర్ అమ్మ. ఎందుకు వద్దన్నావు? వయస్సులో బొత్తిగా దగ్గర, నాకు దాని చెల్లెల్ని కోడల్ని చేసుకుందామని నిశ్చయం చేసుకున్నాను అన్నది డాక్టర్ అమ్మ. నాన్న డాక్టర్ అమ్మాల మాట వింటే రెడ్డికి నన్నిచ్చి పెళ్లి చేసేవారా? పచ్చి అబద్ధం. ఊరుకుందు, వాళ్లకు వాళ్ళు పెద్దలయ్యారు అన్నాడు డాక్టర్ రెడ్డి గారు. నేను ఒప్పుకోను ఈ పెళ్లికి, నా మాట కాదని నాకు తెలియకుండా ఎందుకు చేసుకోవాలి అన్నది డాక్టర్ అమ్మ.
ఇంకేమనేస్తుందో అని భయపడ్డాను. డాక్టర్ ఎమ్మ మొహం వివర్ణమైపోయింది. ఇంకా 6 నెలలు కళ్ళు మూసుకోండి, మీకు మనవడు పుడతాడు. ఆ తరువాత మా పెళ్ళి వద్దందురు గాని అక్క అన్నది. అక్కకి సిగ్గు లజ్జ లేదు. రెడ్డి భుజాన్ని పట్టుకుని వేళ్లాడుతూ మీరేమంటారు ఇంజనీరు గారు అన్నది. ఇంజనీరు గారు పకపక నవ్వాడు. డాక్టర్ ఎమ్మ మరి మాట్లాడలేదు. గుండెల మీద క్రాసు చేసుకుంది, ప్రార్థన చేసుకుంది, ఊరుకుంది. అలాగా నువ్వు యేసుక్రీస్తుకి తల్లి మేరీకి పశ్చాత్తాపంతో క్షమాపణ చెప్పుకో, నాకు పర్వాలేదు, నేను నమ్మకాలు లేనివాణ్ణి కదా అన్నారు రెడ్డి గారు. ఆ తర్వాత డాక్టర్ ఎమ్మ పల్లెత్తి మాట్లాడకుండా ఊరుకుంది. అక్క పురుడు పోసుకుని కవలల్ని కంది. ఇద్దరూ మంచి ఆరోగ్యంగా ఉన్నారు కొడుకులు. ఇది కవలలు అనే కథ. ఈ కథ ఆంధ్రజ్యోతి వారపత్రికలో 1977 జూన్ నెల 24వ తేదీన తొలిసారిగా అచ్చయింది. ధన్యవాదాలు.